హలో హాయ్ అందరికీ, welcome to our channel Toby Teddy family. ఈరోజు వీడియోలో ఏంటంటే మా చిన్న బాబుది అన్నప్రాసన వీడియో. మా సైడ్ అసలు అన్నప్రాసన ఎలా చేస్తారు, బాబుకి మేము ఎలా చేసాం అనేది వీడియోలో చూద్దాము. మా చిన్న బాబుది వచ్చేసి యాజ్ యూజువల్గా అందరిలాగే 6th month 6th డేనా చేసాము. వాడు పుట్టినప్పుడు ఏంటంటే 22లో బోర్న్ అనమాట. ఇప్పుడు కూడా ఇంకా కరోనా కొద్ది కొద్దిగా ఉంది, బట్ అయినా కూడా ఇంకా మన మెమోరీస్ని మిస్ చేసుకోకూడదు కదా అని చెప్పేసి నేను ప్లాన్ చేసుకున్నాను. ఇంట్లోనే ఓన్లీ మమ్మీ అండ్ చెల్లి, మా బావగారు, ఈ ముగ్గురి సమక్షంలోనే అండ్ నేబర్స్లో ఇద్దరు ముగ్గురిని పిలిచాము అంతే. సో ఇవేంటంటే నేను చిన్నగా మంగళ స్నానం అనేది ప్లాన్ చేశానండి. మంగళ స్నానం అంటే ఓ పసుపు పోసేసి నలుగులు పెట్టేసి అలా కాకుండా చిన్నగా వాటర్ పోస్తూ ఆ చిన్న చిన్న మెమోరీస్ క్లిప్స్ అనేవి క్యాప్చరింగ్ కోసం మాత్రమే నేను ఈ అన్నప్రాసన ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో ఇంట్లో ఉండే వాటితోనే మనకి ఓల్డ్ ఏవైతే రాగి బిందెలు ఉంటాయి కదా, ఆ రాగి బిందెలకి ఇలా చక్కగా ఏంటంటే బంతిపూలతో అలంకరణ చేసేసి, ఈ ఫ్రంట్లో ఉంది చూడండి, ఈ ఫ్రంట్లో ఉండే చెంబు వచ్చేసి మా పెళ్ళిది అనమాట. మా పెళ్ళిలో మాకు కాళ్ళు కడుగుతారు కదా, అబ్బాయి కాళ్ళు కడగడానికి తీసుకొచ్చిన చెంబు అనమాట. అలాగే వాటర్ పోసే చిన్న చెంబు ఉంది చూడండి, అది పెళ్ళిలో మరివెల్లి కోసం 4 చెంబులు పెట్టి మరివెల్లి చేస్తారు చూడండి, అందులో ఒకటి అనమాట. సో అలా ఇంట్లో ఉన్నవి మాత్రమే సెట్ చేసుకున్నాను నేను. బిఫోర్ ఇల్లు తీసుకునే ముందు రెంట్ హౌస్ ఇది. సో హాల్లోనే మేము డెకరేషన్ అనేది ప్లాన్ చేసాము. ఫస్ట్ మంగళ స్నానానికి ఏవైతే నీడ్ ఉన్నాయో, నేను ఏదైతే అనుకున్నానో అది నేను డిజైన్ చేసుకున్నాను. ఈ వీడియోలో చూపిస్తుంది మొత్తం ఏంటంటే మేము ఆల్రెడీ మార్నింగే టెంపుల్కి వెళ్ళి టెంపుల్లోనే పూజారి దగ్గర పూజ చేయించుకొని మంగళ స్నానం అనేది ఓపెన్ డ్రెస్లో చేస్తాం కనుక చూపించలేదు. అది యాజ్ పర్ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అది చూపించకూడదు, సో అందుకనే చూపించలేదు. దాని తర్వాత ఏం చేసాము అనేది ఇలా కంటిన్యూ చేశాను. తినిపించి సేమ్ ప్రాసెస్ అనేది చేశాను. ఇక్కడ కూడా మంగళ స్నానం బ్యాక్ డ్రాప్ తీసేసి మళ్ళీ యశోద కృష్ణుడి బొమ్మలాగా వచ్చేలాగా, అంటే అన్నప్రాసన థీమ్తో వచ్చే విధంగా బ్యాక్ డ్రాప్ అనేది చేంజ్ చేసి మళ్ళీ ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. అన్నప్రాసనకైతే ముందు ఏవి ముందు పెడతారో టాయ్స్, ఫ్రూట్స్, అలాగే గోల్డ్, మహాభారతం బుక్, పెన్ను అలాంటివి అనేవి మళ్ళీ అరేంజ్ చేసుకున్నాను. సో బ్యాక్డ్రాప్ ఒకటే చేంజ్ చేసేసి కింద కార్పెట్ అలానే ఉంచేసి డబ్బులు అవన్నీ అనేవి అలా సెట్ చేసుకున్నాను. నలుగురి డ్రెస్ వచ్చేసి మా మమ్మీ నేను కలిసి డిజైన్ చేసుకున్నాం ఇలా. పిల్లలిద్దరికీ గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్. So నాది మా హస్బెండ్ది కూడా సేమ్ గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఇలా సెట్ చేసుకున్నాము ఫ్యామిలీది. సో ఫస్ట్ ఇలా ఆల్రెడీ టెంపుల్లో తినిపించేసాం కదా, మళ్ళీ కొన్ని ఫొటోస్కి అనేవి మళ్ళీ తినిపించేసాం, ఇంట్లో కూడా తినిపిద్దామని చెప్పేసి.
వచ్చిన వాళ్ళు అలాగే మేము, అంటే పెద్దగా ఏం లేదు, వచ్చిన వాళ్ళు చెప్పాను కదా 3 మెంబర్స్ మాత్రమే. అలాగే మమ్మీ వచ్చేసి వెండి గ్లాసు, వెండి స్పూను, అలాగే బౌలు ఏదైతే మనం అన్నప్రాసన పెడతామో ఆ బౌల్ తీసుకొచ్చేసింది. సో అందులోనే మనం పరమాన్నం వండి పెట్టేసి కొంచెం అదే చెప్పాను కదా లిక్విడ్ లాగా చేసి పెట్టాలి. ఫస్ట్ సాలిడే అనుకుంటాము, బట్ అంత ఫస్ట్ టైం మనం అంత సాలిడ్గా పెట్టలేం. చేయడం మాత్రమే సాలిడ్గా చేసేసి కొంచెం లిక్విడ్గా చిన్న చిన్నగా తినిపించాలి. ఇది మన హిందూ సాంప్రదాయంలో అందరి పిల్లలకి చేసేదే. అబ్బాయిలకైతే 6th month 6th day and అమ్మాయిలకైతే 6th month 5th డేనే చేస్తారు. కొన్ని చోట్లలో ఏంటంటే 6th డేనే చేస్తున్నారు. నేనైతే ఎలా అంటే మా సైడ్ ఎలా చేస్తారో బాబుకి అలానే చేశాను. 6th month 6th day చేశాను. అది కూడా పంతులు గారిని అడిగి ఏ టైంలో బాగుంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తే బెటర్, ఎప్పుడు టెంపుల్కి వెళ్తే బెటరు, ఏ విధంగా చేస్తే బెటరు అన్నీ అడిగి ముందు రోజే అడిగేసి పంతులు గారు అలా అడిగేసి ప్లాన్ చేసుకున్నాను. సో అది తినిపించడం అయిపోయిన తర్వాత ఫస్ట్ ఏది పట్టుకుంటాడు, ఏం చేస్తాడు అనే ఎగ్జైట్మెంట్తో స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ అక్కడే కదలకుండా అన్నీ చూస్తున్నాడు. బట్ ఏది టచ్ చేయడానికి, మూవ్ అవ్వడానికి ఇంకా అవ్వలేదు, ఇంకా పాకట్లేదు అనమాట. అప్పుడే చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తున్నాడు. 6th మంతే కదా, ఇంకొక 1 మంత్ అయితే ఎగ్జాక్ట్గా మంచిగా ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తారు. బట్ మనం చేసేదైతే 6th month 6th డేనే కనుక వీళ్ళు ట్రై అన్నమాట. ట్రై చేస్తూనే ఉన్నాము. నవ్వుతున్నాడు, బట్ వెళ్ళి పట్టుకోవడానికి మాత్రం ట్రై చేయట్లేదు. ఫస్ట్ బుక్ మీద వేసేసాడు హ్యాండ్, తర్వాత వచ్చేసి అలాగే ఇంకో హ్యాండ్తో డబ్బులు కూడా పట్టుకున్నాడు. రెండు ఎట్ ఏ టైం పట్టుకున్నాడు. సో ఫస్ట్ చిన్న హ్యాండ్ ఏంటంటే బుక్ ఉన్న ప్లేట్ మీద వేసేసి తర్వాత ఇంకో హ్యాండ్ వచ్చేసి డబ్బులు ఉన్న ప్లేట్ మీద వేసేసాడు హ్యాండ్. అది ఎగ్జాక్ట్గా క్యాప్చర్ అవ్వలేదు, ఏంటంటే ఏ టైంలో పట్టుకుంటాడో తెలియదు కదా. అంతసేపు చాలాసేపు ఆడుకొని ఆడుకొని సడన్గా వేసేసాడు అనమాట. చిన్నపిల్లలు కదా, ఏదైతే ఏం మనం ఎలా అయినా కూడా తను హ్యాపీగా ఉండాలి, బాబు హ్యాపీగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి. సో తను ఫ్యూచర్లో బాగా ఎదగాలని మాత్రమే కదా కోరుకునేది. బట్ వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఏం డిసైడ్ అవుతారో ఏం చేస్తారో అనేది అది గాడ్ విష్. సో ఏది ఏమైనా నాకేంటంటే ఇలా స్పెషల్గా ఉండే అకేషన్స్ని ఇంకా స్పెషల్గా చేసుకొని క్యాప్చర్ చేసుకొని మెమొరీగా ఉంచుకోవడం అనేది చాలా అంటే చాలా ఇష్టం. సో ఎవ్రీ మూమెంట్ని నేను క్యాప్చర్ చేస్తూనే ఉంటాను. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.